ప్రేమ తన గదిలో పడుకొని ఉంటే ధీరజ్ తన కోసం కాఫీ ప్రిపేర్ చేసి తన గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పటికే ప్రేమ పడుకొని ఉంటుంది. ఇక తన మొహం దగ్గర కాఫీ పెట్టి ఆ స్మెల్ చూపిస్తూ ఉంటాడు. అది చూసిన ప్రేమ అయితే కాఫీ స్మెల్కి కళ్ళు మూసుకుని లే లేచి కూర్చుంటుంది. దాంతో ధీరజ్ అయితే పక్కనున్న టేబుల్పై కాఫీ పెట్టి తన వైపే చూస్తూ ఉంటే ఇల్లంతా చుట్టూ చూస్తూ ఉంటుంది. నీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? కోమా నుంచి బయటకు వచ్చినప్పుడు నేను ఎక్కడున్నాను, ఎలా వచ్చాను ఇక్కడికి అని ఆలోచిస్తూ ఉంటారు చూసావా, అలా ఉంది నీ పరిస్థితి నేను చూస్తూ ఉంటే అనేసి ధీరజ్ అయితే ప్రేమను ఉద్దేశించి అంటూ ఉంటే, ఏహే అది కాదు, మంచి కాఫీ స్మెల్ ఇంట్లో వచ్చింది తెలుసా అనేసి అంటూ ఉంటుంది. ఎంత బాగుందో కాఫీ స్మెల్ అని. ఇక కాఫీ స్మెల్ నచ్చి అలా అద్భుతంగా చెప్తూ ఉంటే ధీరజ్ అయితే తన వైపే చూస్తూ ఉంటాడు. ఇక పక్కన పెట్టిన కాఫీ అయితే తను తీసుకుని అటువైపు ఉన్న ప్రేమ ఒక సైడ్ పెడుతూ ఉంటే ఆ కాఫీ స్మెల్ మళ్ళీ ఆస్వాదిస్తూ ఉంటుంది. మళ్ళీ ఇటువైపు తీసుకొచ్చి ఇక ఇటు సైడ్ పెడుతూ ఉంటాడు. ఇటు సైడ్ కూడా ప్రేమ అదే ఎక్స్ప్రెషన్తో కాఫీ ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా కళ్ళు మూసుకుని చూస్తూ ఉంటే తన దగ్గరే అలాగా కాఫీ అయితే పెడుతూ ఉంటాడు. ఆహా, ఈ కాఫీ ఎంత బాగుందో అనేసి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. నీకోసమే చేసి తీసుకొచ్చా తాగు అని అనేసరికి నా కోసమా అని ఇక మొహమాట పడకుండా కాఫీ తీసుకుని కాఫీ ఆస్వాదిస్తూ తాగుతూ ఉంటుంది ప్రేమ అయితే. ధీరజ్ చేసిన కాఫీ చాలా బాగుందని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇది రోజు promo. Like the video. Thanks for listening.